రైతులు విత్తనాల సరఫరాపై ఆందోళన చెందవద్దని, విత్తన కొరత లేదని ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్ స్పష్టం చేశారు. రైతులు ఇబ్బందులు పడకుండా సరఫరా చేస్తామని చెప్పారు. నకిలీ విత్తనాలు విక్రయించకుండా కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. విత్తనాల సరఫరాలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అధికార యంత్రాంగం వ్యవహరిస్తుందని కలెక్టర్ గౌతమ్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాకు వివరాలు వెల్లడించారు.
సాగు అయితే నాలుగు లక్షల నలభై మూడు వేల ప్యాకెట్లు అమ్మడం జరిగింది. ఈసారి మనం పోయిన సంవత్సరం కన్నా ఇంకా ఇరవై వేల ఎకరాలు పెరుగుతుందని ఒక అంచనాతో రెండు లక్షల ఒక వెయ్యి ఎనిమిది ఎనిమిది వందల ముప్పై నాలుగు ఎకరాలు cotton area expected agriculture department estimates ఇచ్చారు ఇచ్చారు. సో దానికి ఎకరానికి మనకు రెండు ప్యాకెట్స్ అంటే మనకు నాలుగు లక్షల ప్యాకెట్లు అవసరం ఉంటుంది. ఇంకా బఫరు ఇంకా కొంచెం విస్తీర్ణం పెరిగితే ఇట్లాంటిది అన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఇంకా లక్ష అరవై వేల ప్యాకెట్లు ఎక్కువ కావాలని మొత్తం ఐదు లక్షల అరవై వేల ప్యాకెట్లు మనం ప్రణాళిక చేసుకున్నాము. మనకు యాక్చువల్ నాలుగు లక్షల ప్యాకెట్లు ఉంటేనే సరిపోతుంది. బట్ ఐదు లక్షల అరవై వేల ప్యాకెట్స్కి ప్రణాళిక చేసి అది మనం ప్లానింగ్లో పెట్టుకున్నాము. ఐదు లక్షల అరవై వేల ప్యాకెట్స్ మనం కావాలని అనుకుంటే నాలుగు లక్షల నలభై వేల ప్యాకెట్స్, నాలుగు లక్షల యాభై వేల ప్యాకెట్స్ ఆల్రెడీ మనకు రావడం జరిగింది. మనకు యాక్చువల్ సేల్స్ రిక్వైర్మెంట్ అయితే నాలుగు లక్షల ప్యాకెట్లు ఉంటే సరిపోతుంది. నాలుగు లక్షల యాభై వేల ప్యాకెట్స్ ఆల్రెడీ మన దగ్గర ఉంది. సో ఇది లాస్ట్ ఇయర్ మొత్తం సేల్ అయిన పత్తి విత్తనం కన్నా ఆల్రెడీ మన దగ్గర ఎక్కువ ఉన్నాయి, దానికన్నా ఎక్కువ ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా సేల్స్ కూడా మొదలు కాలేదు, కానీ అంత క్వాంటిటీలో మనకు ఉన్నది. దీంట్లో ఇప్పుడు దాకా నలభై ఐదు వేల ప్యాకెట్లు సేల్ అవ్వడం జరిగింది. అంటే జస్ట్ టెన్ పర్సెంట్ సేల్ అయింది, ఇంకా నైంటీ పర్సెంట్ మన దగ్గర స్టాక్ ఉన్నది. సో రైతులు ఎలాంటి ఆందోళనకి గురి అవ్వన గురి అవ్వాల్సిన అవసరం లేదు. అంటే సఫిషియంట్ సీడ్ స్టాక్ అనేది మన దగ్గర ఉన్న డీలర్స్ దగ్గర ఉన్నాయి. అది కూడా ఒక్క షాప్లో ఒక మండలంలో కాకుండా అన్ని మండలాల్లో మనకు సమానంగా డిమాండ్కి తగ్గినట్టుగా ఉన్నాయి. సో నాలుగు లక్షల యాభై వేల ప్యాకెట్లు, నలభై ఐదు వేల ప్యాకెట్లు పోగా నాలుగు లక్షల ప్యాకెట్ల దాకా ఇంకా మనకు ఉన్నాయి. అది కాకుండా ఇంకా కూడా మనకు ట్రాన్సిట్లో ఉన్నాయి. సో ఇది కూడా లాస్ట్ టైం చేసిన సేల్ మొత్తం కన్నా మనకి ఈసారి ఎక్కువ అలాట్మెంట్ అయ్యింది. సో అవి కూడా వస్తున్నాయి కాబట్టి రైతులు ఎలాంటి ఇది చేయనక్కర్లేదు. ఇది గవర్నమెంట్ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తుంది. ఇప్పుడు మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది రైతులకి, కానీ యాక్చువల్ పదకొండు వందల అరవై రూపాయలు రైతులకు పడుతుంది.
పదకొండు వందల అరవై
సొసైటీస్ సేల్స్ పాయింట్స్లో ఉన్నాయి ఇవి, సింగిల్ విండో సొసైటీస్లో. ఇది యాక్చువల్ రేట్ అయితే మనకు రెండు వేల ఐదు వందల దాకా ఉంటుంది ఎంఆర్పి రేటు.
ఆరు వందలు రెండు వేల ఆరు వందల
కానీ government thirteen hundred rupees subsidy ఇచ్చి లెవెన్ హండ్రెడ్ రూపీస్కి గవర్నమెంట్ ఇది ఇస్తున్నారు. ఇది కూడా పాస్బుక్ ఉన్న వాళ్ళకి, అంటే భూమి ఉన్న రైతులు, అంటే రైతులు కాకుండా మిడిల్ మ్యాన్ ఎవరు కూడా దీన్ని మిస్యూజ్ చేయకుండా వాళ్ళు పాస్బుక్తో వస్తే ఏఈఓస్ టోకెన్ జనరేట్ చేస్తారు ఆ రైతు బంధు పోర్టల్ నుంచి, రైతు భరోసా పోర్టల్ నుంచి. సో దాని నుంచి టోకెన్ వచ్చినాక రెండున్నర ఎకరాలకి ఒక బ్యాగు అని చెప్పేసి ఆ రేట్లో మనకు ఇవ్వడం జరుగుతుంది.
సైకిల్.
సో ఇది కూడా రైతులకి అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా స్టాక్ వచ్చేటప్పుడు ఒకేసారి రైతులు వచ్చేటప్పుడు క్యూ ఉంటుంది డెఫినెట్లీ. ఇప్పుడు నిన్న మొన్న కూడా సొసైటీస్లో బాగానే క్యూ ఉండే, కానీ ఈరోజు క్యూ లేదు, ఎందుకంటే నిన్న మొన్నే అందరిది సేల్ అనేది అయిపోయింది, వాళ్ళు ఎవరు ఈరోజు రావట్లేదు. సో అది ఏఈఓ ద్వారా రైతులకు కూడా చెప్తున్నాం. సో మీరు కూడా ఈ క్యూ ఉండడం అనేది it is natural. అంటే ఒకరోజు వంద మంది, ఇప్పుడు మనకు సినిమా రిలీజ్ అవుతుంది, ఫస్ట్ డే అంటే క్యూ ఉంటుంది, మళ్ళీ సెకండ్ డే తగ్గుతుంది, నెక్స్ట్ డే అట్లా. సో అట్లా ఇది కూడా ఫస్ట్ డే వచ్చిన వెంటనే అంటే క్యూ ఉంటుంది. బట్ మేము కూడా క్యూని ఎక్కువ ఇది లేకుండా సేల్స్ పర్సన్స్ కూడా కొంచెం పెంచే విధంగా కూడా సొసైటీస్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఈరోజు మీటింగ్ కూడా పెడుతున్నాము. సో ఈ క్యూ ఉండడం వల్ల షార్టేజ్ ఉంది అనేది ఇది కాదు, అర్థం కాదు, అది కాదు మీనింగ్. సో అది కూడా మీరు అందరు కూడా అర్థం చేసుకోవాలి అనేది కోరుతున్నాను. రైతులు మధ్యలో మనం ప్రాపర్ ఇన్ఫర్మేషన్ చేరవేయాలి, కానీ ఎలాంటి ఆందోళనకి వాళ్ళు చెందే విధంగా మనం చేయనక్కర్లేదు. సో అది కూడా మీ దగ్గర అప్పీల్.